జర్నలిస్టుల ఐక్యత. శిక్షించాలి జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే. సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడి చేయడం అంటే.
నిన్న జరిగినటువంటి పోలవరం నియోజకవర్గం వచ్చేసి దుర్గా ప్రసాద్పై జీ తెలుగు న్యూస్ ఛానల్ దుర్గా ప్రసాద్పై దాడి చేసిన వ్యక్తులని అరెస్ట్ చేయాలని ఏపీఎంఎఫ్ తరఫున డోన్ నియోజకవర్గం నుండి మేము వచ్చేసి ఖండిస్తున్నాము. అదేవిధంగా విలేకరులపై దాడి చేసిన వ్యక్తులని వెంటనే క్రిమినల్ కేసులు పెట్టి వారిని శిక్షించాలని నియోజకవర్గం తరఫున కూడా మేము ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా విలేకరులపై దాడి చేయడం సిగ్గు సిగ్గు. ఎందుకంటే విలేకరులు నిజాలు నిర్భయంగా రాస్తారు కాబట్టి అటువంటి వ్యక్తులని ఏదో విధంగా అయినా సరే వాళ్ళని ఏదో విధంగా కించపరిచే విధంగానే దాడులు చేస్తే కానీ మనపైన అనుచిత వ్యాఖ్యలు చేయరని తెలిసి విలేకరులపై దాడి చేయడం హీచమైన పని అని చెప్పి మీ విధంగా మన ఏపీఎం తరఫున డోన్ నియోజకవర్గ జర్నలిస్టు తరఫున మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా విలేకరులపై దాడి చేసి జరగకూడదనే ఉద్దేశంతో మునుముందు భవిష్యత్ తరాలకు కూడా విలేకరులు దాడి చేస్తే ఏదో విధంగా ఉంటుందో అటువంటి వారిపై క్రిమినల్ కేసులు పెట్టి వారిని శిక్షించాలని కోరుతూ డోన్ నియోజకవర్గం తరఫున ఏపీఎంఎఫ్ తరఫున నాగరాజు ఖండిస్తున్నాం.
కేవలం జర్నలిస్ట్ అంటే విధి నిర్వహణలో లోతుపాట్లు ఉంటాయి, దాన్ని చట్టపరంగా ఎదుర్కోవాలి కానీ భౌతికంగా దాడులు చేయడం మాత్రం అమానుష్యం. ఇటువంటి సంఘటనలు కూడా ప్రభుత్వం గమనించి అటువంటి వారిపైన కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. జనసేన డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గతం మొన్న 3 రోజుల కిందట కూడా చెప్పాడు, ఏమని, విలేకరుల మీద దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు. దాన్ని జర్నలిస్ట్ కూడా నమ్మారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాన్ని జనసేన ఎమ్మెల్యేని పట్టించుకోకపోతే ఎవరిని అడగాల? అడిగే హక్కున్న వాళ్ళు ప్రశ్నిస్తే, దాడులు చేస్తే భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు జరుగుతాయో వాళ్ళే ఆలోచించుకోవాలా. ఇటువంటివి జరగకుండా ప్రభుత్వమే జర్నలిస్టుల రక్షణ చట్టం అని ఒక చట్టం తీసుకొస్తే బాగుంటుందని మా అభిప్రాయం. జర్నలిస్ట్ తరఫున మేము కోరుతున్నాం.